అట్లా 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 ఇష్టాలు అనేది చచ్చిపోయినాయి.
నమస్తే అందరికీ, welcome to our channel. నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన, అక్కడ సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట ఇది. చాలామంది అక్క లాంగ్ వీడియోస్ పెట్టక్క అని కమెంట్ చేస్తున్నారు. నేనైతే రీసెంట్ టైమ్స్లో ఏది లాంగ్ వీడియో షూట్ చేయలేదన్నమాట, అందుకే పెట్టట్లేదు. ఇంకా ఇది సండే రోజు తీసినా కదా, ఇప్పుడు కూర్చొని ఎడిట్ చేసి రేపు పోస్ట్ చేయాలి అన్నట్టు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. బై the way చూసిండ్రు కదా మన మోని పాప ఎంత క్యూట్ క్యూట్గా మాట్లాడుతుందో, అమ్మ నాన్న మామ అన్ని మాటలు మాట్లాడుతుంది అనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇది కాజల్, మా అక్క వాళ్ళ ఫ్రెండ్ దివ్య తయారు చేసింది. బాదాంని కాల్చి దాంతో చేసిందనమాట. తను యూట్యూబ్లో చూసిందంట, సో తయారు చేసి ఇచ్చింది. మార్నింగ్ అదే అప్లై చేసిన మోని పాపకి. కానీ ఇది లాంగ్ లాస్టింగ్ కాదనమాట. అంటే నార్మల్గా మనం కొనుక్కున్న కాజల్ లాగా కాదు ఇది, ఇట్టే పోతుంది అది. మోని పాప ఇట్లా రబ్ చేయంగానే పోతుందనమాట. అండ్ ఇక్కడైతే మా అక్క పచ్చి పులుసు చేస్తుంది. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అన్సబ్స్క్రైబ్డ్ వాళ్ళే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం బూస్టప్ లాగా ఉంటుంది. అండ్ చాలామంది వీడియో ఎండ్ ఎండ్ వరకు చూడట్లేరు అనమాట. దానివల్ల యావరేజ్ డ్యూరేషన్ అనేది లో అయిపోతుంది. అట్లా అవ్వడం వల్ల వ్యూస్ పైన ఇంపాక్ట్ పడుతుందంట. చాలా తక్కువ వస్తున్నాయి ఈ మధ్యలో వ్యూస్.
మా అక్క ఏం చేస్తుందో చూద్దాం. ఏం కర్రీ చేస్తున్నావు?
స్టవ్ అంట పెట్టు, చికెన్ చేస్తున్నా. ఫస్ట్ స్టవ్ అంట పెట్టుకుందాం.
ఫస్ట్ స్టవే అంట పెట్టాలి వంట చేయాలంటే.
స్పీడ్ స్పీడ్గా చేసేద్దాం. ఈరోజు చాలా లేట్ అయిపోయింది.
ఎందుకంటే time already twelve quarter to one అవుతుంది. అయితే మోని పాప పొద్దున్న నుంచి సతాయిస్తుంది అనమాట, అస్సలు చేయనిస్తలేదు పన్ను పనులు. ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటున్నాము. మా అక్క చూడండి ఎంత ఫాస్ట్గా కట్ చేస్తుంది.
ఈ ఆయిల్ కాగేలోపు మనము ఇది కట్ చేసుకుందాం ఉల్లిపాయ.
మా అక్క ఎంత ఫాస్ట్గా కట్ చేస్తుంది చూడండి.
అసలు ఇంకా కట్టర్ ఉంటే ఇంకా స్పీడ్ నేలపైన
చాలా నువ్వే ఒక కటర్వే అమ్మ. నేలపైన అదే ప్లాట్ఫామ్ మీద పెట్టి కట్ చేస్తే మాత్రం ఒక నిమిషంలో కట్ చేసేస్తుంది మా అక్క ఎన్ని ఉల్లిగడ్డలైనా కానీ. నేను ఎప్పుడన్నా కట్ చేద్దాం అనుకుంటే నాకు కళ్ళు మండుతూ ఉంటాయి అన్నమాట. కానీ మా అక్క అయితే ముందే కొంచెం పొట్టు తీసి వాటిని వాటర్లో వేసి నానబెడుతుంది అనమాట, కళ్ళు మండకుండా. కానీ ఒక్కొక్క ఉల్లిగడ్డలు మస్తు ఘాటు ఉంటాయి కదా.
చాలా ఘాటు ఉంటాయి, చాలా ఘాటు ఉంటాయి. మోనిపాప వాళ్ళ నాన్న నైట్ త్రీ ఫైవ్ థర్టీకి వచ్చిండు పొద్దున, అందుకోసం అని చెప్పేసి పడుకుండు. చికెన్ తీసుకురాలేడు. ఇంకా చికెన్ తేయడానికి నన్నే వెళ్ళమన్నాడు. చికెన్ షాప్కి వెళ్తే అక్కడ చికెన్ దగ్గర మస్తు పబ్లిక్ ఉండే అసలు.
చూడండి మా అక్క ఇంత చికెన్ తీసుకొచ్చింది. ఎందుకంటే ఇన్ని రోజులు వినాయక నవరాత్రులు ఉండే కదా, ఎవరు తినలేరు. ఇప్పుడు అందరు ఒకటేసారి అటాక్ చేస్తారు చికెన్ మీద. ఏంది ఆయిల్ కాగిందా? ఆయిల్ కాగిందంట.
నా దగ్గర లేదు మరి ఏం చేయమంటారు?
చిట్పట అంటున్నాయే, మంట చిన్న చెయ్యి.
సరే ఉన్నది పెద్దగానే ఉండండి లవంగాలు.
లవంగాలు వేస్తుంది. ట్రైపాడ్ లేదు ఈడ, నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట.
ఇలాచి.
అమ్మో చూసినావా చూసినావా, అట్లనే అవుతుంది.
అబ్బో ఏమోనమ్మా నా చేతులు
మంట చిన్న పెట్టు మరి, అది పాప్ అవుతున్నాయి అవి ఇట్లా పైనకి ఎగుస్తున్నాయి.
ఇలాచీలు కూడా ఉండాలి ఇంకా చాలా. కానీ
చక్క వేసింది చూసిండ్రా అండి, చెప్తే అయినదు. మంట చిన్న పెట్టమంటే పెట్టలేదు, ఆమె పైన పడ్డాయి. ఏది చెయ్యికి తాకిందా చూపి ఈడవద్దాను.
ఏం మాట్లాడు.
చూసిండ్రా, ఇక్కడ ఉల్లిగడ్డలు వేసేసింది.
ఇంకా సన్నగా కోస్తుంది ఉల్లిగడ్డలు, రపరప కోయాలని దొడ్డు
ఉల్లిగడ్డలు అయితే కట్ చేసేసింది, అందులో వేసేసింది, ఫ్రై అవుతున్నాయి.
ఫ్రై కానీ నేను రప్ప బర్రె బర్రె కోసిన.
ఇంకా చిన్న గొయ్యాలా?
చాపర్లు ఇంకా చిన్నగా
ఏడా చాపర్ కొనడమే కానీ యూజే చేస్తలేం, కొన అటే పెట్టేసినాం.
కాదు కన్నా, ఇట్లా పండబెట్టి కట్ చేస్తే
ఒక్క నిమిషం, ఫుల్ దోమలు ఉన్నాయి ఇక్కడ. మా బావ పోయి బ్యాట్ కొనుక్కొచ్చి ఏ అక్కడ పడగల్లా.
వద్దు దోమలు బ్యాట్ తోటి ఏంటి మీరు.
ఉల్లిగడ్డలు అయితే ఇట్లా అవుతున్నాయి మంచిగా. మా అక్కకి ఇది వాళ్ళ ఫ్రెండ్ దివ్య వాళ్ళు చేసి ఇచ్చారు అనమాట.
అరే కోసేటప్పుడు దీని మీద పెట్టానా కదా.
ఇది దీని మీదే మా అక్క రొట్టెలు చేసుకుంటుంది, plus
One side chapatis, one side ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు వెజ్జీస్ కోసుకోవడానికి అనమాట. వుడ్ది మా అక్క వాళ్ళ ఫ్రెండ్ దివ్య వాళ్ళు చేసి ఇచ్చారు అనమాట. ఇది వాళ్ళు వాళ్ళు ఏం వర్క్ చేస్తారు సోని?
ఇంటీరియర్ వర్క్
అయితే అక్కడ నుంచి వుడ్ తీసుకొచ్చి అన్న అన్న ఇచ్చిండ్రు అనమాట. అన్న తీసుకొచ్చి ఇచ్చిర్రు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి వేస్తుందంట. అల్లం వెల్లుల్లి ఇంటి ముంగట కొని పట్టించుకుని ఉంటాం మేము, అదే యూజ్ చేస్తున్నాము. ఒకప్పుడు తెలియక పిచ్చోళ్ళలాగా మేము అది రెడీమేడ్ ఉంటుంది కదా, ఆ డబ్బా కొనుక్కొచ్చుకుంటుండే అనమాట. తర్వాత తెలిసింది అది మంచిది కాదని. గత నాలుగేండ్ల నుంచి అయితే మేము రెగ్యులర్గా ఇంకా ఇంట్లోనే పట్టుకుంటున్నాం, ఎంత కష్టమైనా కానీ అది ఎంత ఎల్లిగడ్డ పొట్టు ఒలిచి ఇంట్లోనే పట్టుకుంటున్నాం.
ఇంకా కొంచెం సన్నగా చాప్ చేసేది ఉంది ఇలా వీడియో.
ఉల్లిగడ్డలు డిస్సాటిస్ఫైడ్ అంట మా అక్క, ఇంకొంచెం సన్న చాప్ చేసేది ఉండే అంటుంది, ఇంకొంచెం సన్నగా అంట గైస్. నాకైతే మంచిగానే పర్ఫెక్టే అనిపిస్తున్నాయి. పసుపు వేస్తుంది. మా ఇంట్లో అయితే ఎప్పుడు మా డాడీ వండుతుండే అనమాట చికెన్ అయితే. ఇంకా మటన్ అయితే మా డాడీయే. మటన్ వండడంలో మా డాడీ అయితే ఎక్స్పర్ట్ అని చెప్పాలి. చికెన్ మటన్ మా డాడీ వండుతాడు. తర్వాత నుంచి మేము నేర్చుకున్నాం మెల్లమెల్ల వంట చేయడం.
అవన్నీ కడిగి బాసలు. ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
ఇప్పుడు చికెన్ వేసేస్తుంది. లెగ్ పీస్ మా రిచ్చా లేకపాయే.
మనిషి అయితే బాగా టార్చర్ పెడుతుంది అని చెప్తాను.
మోనిష అయితే మమ్మల్ని టార్చర్ పెడుతుంది, అలా నాన్నకి ఇచ్చినాం అనమాట. చికెన్ ఇట్లా వేసినాక కలపొద్దా?
కలకలు కలకలు
కలపాలంట చికెన్. ఇప్పుడు ఏమేమి వేస్తున్నావు చెప్పేయి.
ఓన్లీ ఉప్పే.
ఓన్లీ ఉప్పు ఒకటేనా?
వాటర్ అంతా పోయిన తర్వాత కారం
ఓన్లీ ఉప్పు కూడా వేసి కలిపేస్తుంది. అందులో నుంచి ఆటోమేటిక్గా వాటర్ వస్తుంది కదా, మూత పెట్టేస్తే ఆటోమేటిక్గా వా వాటర్ వస్తాయి. అవి ఇంకేదాకా ఉడకబెడుతుంది. మేమైతే అప్పుడు చికెన్ వండకపోతుండే, డాడీ వండితే తింటుండే అనమాట. మటన్ అయితే మా ఇద్దరికి ఇష్టం ఉండదు. మరి దిశ లేకపోయి లెగ్ పీస్ ఎట్లనో ఏమో, ఇప్పుడు ఎవరు తినాలో ఏమో. చిన్న ఉన్నప్పుడు నాకు లెగ్ పీస్ ఇష్టం ఉంటుండే, కానీ మా నాయనమ్మ ఇయ్యకపోతుండే. అట్లా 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 ఇష్టాలు అనేది చచ్చిపోయినాయి ఆటోమేటిక్గా. ఇక్కడైతే పెద్ద మంట పెట్టేసింది జరసేపు ఉడకడం కోసం. ఇంకా మిగతా ఏమేమో చేసుకుంటుంది మా అక్క.
ఇది కొబ్బరి పౌడరు
ఏంటివి ఇవి? కొబ్బరి పౌడర్ అంట, మొన్న దావత్ కాడ మిగిలిన కొబ్బరి పౌడర్ ఇది.
దివ్యకి ఇచ్చిన కొంచెం కోకోనట్.
కోకోనట్ పౌడరు మొన్న దావత్లో మిగిలిందనమాట బర్త్డేలో. ఇంకేమేమి మిగిలినాయి మొన్న దావత్లో అంటే ఇవన్నీ సాసులు మిగిలినాయి అనమాట. టొమాటో, ఇదేం సాస్, చిల్లీ, అది వెనిగర్, సోయా, ఏంటివేంటివో మిగిలినాయి.
ఫ్రిడ్జ్ అంతా సదరాలు ఒకరోజు గట్టి గట్టిగా ఉంది.
నిషా
అన్నది కెమెరా తీయంగానే దొంగ నాన్న అంతల్లి నానానమ్మా మో ఊకనే.
అను
విన్నారు కదా మోని పాప ఎంత క్యూట్గా వాళ్ళ నాన్నని నాన్న అని పిలుస్తుంది. యాక్చువల్లీ ఏమంటే ఆమె మాట్లాడేటప్పుడు నేను ఎప్పుడు వీడియో తీద్దామని అనుకుంటే వీడియో ఆన్ చేయంగానే కథం ఎవరో చెప్పినట్టు మాటలు బంద్ చేసేస్తుంది అనమాట. మళ్ళీ కెమెరా ఆఫ్ ఉన్నప్పుడు మాట్లాడుతుంది, నేను ఆన్ చేసి వీడియో తీద్దామని అనుకుంటే మాట్లాడట్లేదు, అట్లా చేస్తుంది అనమాట. అందుకే మా అక్క అంటుంది దొంగ వీడియో ముంగట రావు అనేసి అంటుంది. ఇక్కడ చూడండి మా అక్క ఇంకా చికెన్లో ఉప్పు, కారం, ఇంకా ధనియా పౌడర్ ఇవన్నీ వేసేసుకుంటుంది అనమాట. సారీ, ఆల్రెడీ ఉప్పు వేసేసింది కదా, కారం, ధనియాల పొడి, ఇంకా చికెన్ మసాలా వేస్తుంది అనమాట. ఏమంటే మేము ఆల్రెడీ పచ్చి పులుసు వేసుకున్నాం కదా, అందుకని కొంచెం కర్రీ లాగా కాకుండా అటు ఫ్రై లాగా కాకుండా మోడరేట్గా వండుకుంటున్నాం అనమాట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర చికెన్ చాలా ఫ్రెష్గా మంచిగా ఉంటుంది. మా ఇంటికాడైతే ఆ చికెన్ అసలు ఉడకనే ఉడకదు, అందుకే చికెన్ తెచ్చుకోవడమే మానేసినాం మా ఇంటి దగ్గర. ఇంకా ఇందులో కోకోనట్ పౌడర్ వేసిందనమాట.
ఇంకా లాస్ట్కి కొత్తిమీర వేసేస్తుంది. ఈ వీడియోలో వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మ్యాక్స్ మొత్తం అదేంది మేము ఒరిజినల్గా మాట్లాడుకుందే పెట్టాను. ఏమో ఒకసారి అట్లా పెడదాం అనిపించింది, అందుకే అట్లా పెట్టినా అనమాట. మీరు చెప్పండి, వాయిస్ ఓవర్ ఇవ్వానా లేకపోతే డైరెక్ట్ మాటలు పెట్టేసేయాలా చెప్పండి. నెక్స్ట్ వీడియో నుంచి అట్లనే చేస్తా. అండ్ నేను ఏం చెప్తున్నా ఇక్కడ అంటే ఇంకా బట్టలు ఉన్నాయి అవన్నీ ఆరేయాలి అని చెప్తున్నా అనమాట. అండ్ ఇదేమో మోని పాపకి వాళ్ళ నాన్న తీసుకొచ్చిండు. ఆమె ఏమంటే నడుస్తుంది కానీ సపోర్ట్ లేకుండా నడవట్లేదు అనమాట. ఒక్కొక్కసారి సపోర్ట్ లేకుండా నడిస్తే పడిపోతుంది, అందుకే మా బావ తీసుకొచ్చిండు అనమాట. మా అక్క ఇక జరసేపు రెస్ట్ తీసుకుంటుంది వచ్చి. అండ్ నేను కూడా జరసేపు కూర్చున్నా అనమాట, ఎందుకంటే కిచెన్లో ఉబ్బరిస్తుంది, చాలా ఉడకబోస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, మేము మా అక్క వాళ్ళది కటన్ రాడ్ అనేది మొత్తానికే ఇరిగిపోయింది అది, అందుకని బెడ్షీట్ వేసేసి ఇట్లా కవర్ చేసేసినాం అనమాట. అండ్ ఇక్కడ చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతుంది. కాకపోతే కొంచెం వాటర్ వేసింది అనమాట, మరీ దగ్గరకు అయిపోయిందని చెప్పి వాటర్ వేసి జరసేపు మూత పెట్టేసి ఉడకబెట్టేసింది. అండ్ ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ముక్క అనేది మంచిగా ఉడికింది. Few months back bird flu అని చెప్పేసి అందరూ చికెన్ తినడం మానేసిండ్రు కదా, ఇంకా మేము అప్పటి నుంచి ఏమంటే చికెన్ తినడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎక్కువసేపు ఉడకబెడుతున్నాం అనమాట. జర చెప్పాలంటే కొంచెం ఓవర్ కుక్ చేసేస్తున్నాము, ఎందుకంటే బాగా కుక్ చేసింది తింటే ఏం అవ్వదు కదా అని చెప్పేసి. అండ్ మా లంచ్ స్పెషల్స్ అయితే సండే రోజు ఇది అనమాట, చికెన్, పచ్చి పులుసు, వైట్ రైస్, పెరుగు. మా అక్క వాళ్ళ ఇంటికి వస్తేనే పెరుగు ఉంటుంది, మా ఇంటి దగ్గర అయితే పెరుగు అసలు తిననే తినం మేము, ఎందుకో నాకు పెరుగు కూడా అంతగా నచ్చదు. ఇంకా పచ్చి పులుసు అయితే ఈ డిష్లోకి వంపేసింది అనమాట. కడాయిలో చేసింది, ఎప్పుడు డిష్లోనే చేస్తుంది మా అక్క, కానీ ఫస్ట్ టైం అట్లా కడాయిలో చేసిండే. అన్నీ తీసుకెళ్ళి ఇంకా హాల్లో పెట్టేసుకుంటున్నాము. మా బావ కూడా ఫుల్గా డ్యూటీ వేసిండ్రు అనమాట. ఆయనైతే రెండు రోజుల నుంచి అసలు ఎప్పుడు వస్తుండో తెలియదు, ఎప్పుడు పోతుండో తెలియదు. ఈరోజు అయితే పొద్దున ఆరున్నరకు వచ్చినుండే అనమాట. మా డాడీ టైంలో కూడా సేమ్ ఇట్లానే ఉంటుండే అనమాట. మా డాడీ అయితే ఒక్క పండుగ కూడా ఇంట్లో ఉండనే ఉండకపోతుండే, జస్ట్ బోనాలకు ఉంటుండే. అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుండే, అసలు పర్మిషన్ కూడా ఇవ్వకపోయేది. బోనాలైనా, వినాయకుల పండుగ అయినా, రామనవమి అయినా ఇట్లాంటి ఊరేగింపులు ఉంటాయి కదా, కానిస్టేబుల్స్కే మెయిన్లీ చాలా డ్యూటీ ఉంటుంది అనమాట. అసలు అక్కడ నుంచి కదలనివ్వరు, చాలా ప్రెషర్ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ మీద. Because వాళ్ళు ఉండబట్టే కదా ఏ ఈవెంట్ అయినా సక్సెస్ఫుల్గా జరుగుతాయి. ఇంకా మా డాడీ కూడా అట్లనే ఉండేదన్నమాట. మేబీ అది ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు, మా డాడీ మమ్మల్ని ఎక్కడ బయటికి తీసుకుపోతుండే, ఎందుకంటే ఎప్పుడు చూడు డ్యూటీ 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 ఉంటుండే అనమాట. అండ్ ఇక్కడైతే మా బావకు ఫస్ట్ పెట్టించేసింది, అండ్ నెక్స్ట్ నాకు పెట్టిస్తుంది అనమాట.
మా అక్క నాకు సెలెక్టివ్గా పీసెస్ వేస్తుంది అనమాట. ఏవి మంచిగా ఉంటాయో ఆ పీసులు వేస్తుంది అది. అదేమో తినదు మంచిగా, కానీ నాకు ఎప్పుడు మంచి మంచి పీసులు దోలాడి మరీ వేస్తూ ఉంటుంది. ఏమన్నా అంటే నేను తింటూనే ఉంటాను, నువ్వు తిను, మీరు ఇంటికాడ తినరుగా చికెన్, ఈడికి వచ్చినప్పుడే తింటారు కదా, తిను తిను అనేసి అంటది. ఏందో మా అక్క విపరీతమైన ప్రేమ అట్లా చూపిస్తూ ఉంటుంది. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. దీని కంటిన్యూయేషన్ వ్లాగ్ లెంత్ అయిపోతుంది అనేసి ఇందులో పెట్టలేదు, నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట. వీడియోస్ తీయాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. And thanks for watching.